Hello friends, welcome back to our channel. వేదాల ప్రకారం హిందూ మతంలో సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే నాలుగు యుగాల గురించి ప్రస్తావించారు. ఈ సత్యయుగంలో దాదాపు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగంలో సుమారు పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపర యుగంలో ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగంలో దాదాపు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయని చెబుతారు. శ్రీరాముడు త్రేతాయుగంతోనూ శ్రీకృష్ణుడు ద్వాపర యుగంతోనూ ముడిపడి ప్రస్తుత కలియుగం కొనసాగుతోంది. పండితులు చెప్పిన ప్రకారం కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలుగా విస్తరించి ఉంది. అందులో మనం కొన్ని వేల సంవత్సరాలు మాత్రమే గడిపాం. కలియుగం ఆధునిక గణనను పరిశీలిస్తే కలియుగం క్రీస్తు పూర్వం మూడు వేల నూట ఇరవైలో ఐదు గ్రహాలు అంగారకుడు, బుధుడు, శుక్రుడు, బృహస్పతి, శని మేషరాశిలో సున్నా డిగ్రీల వద్ద ఉన్నప్పుడు ప్రారంభమైందని చెబుతారు. దీని ప్రకారం ఇప్పటికీ కలియుగం మూడు వేల నూట రెండు ప్లస్ రెండు వేల ఇరవై మూడు is equal to ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే గడిచింది. ఈ విధంగా కలియుగం మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు గడిచినట్లయితే ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. అంటే కలియుగం ముగియడానికి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ప్రస్తుత కాలాన్ని కలియుగం మొదటి దశ అంటారు. కలియుగంలో మతం అంతరించిపోవడం, దుష్కర్మలు పెరగడం, దుష్టకార్యాలు వంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ యుగంలో భూమిపై ఉన్న అన్ని జీవులలో దేవతలు, రాక్షసులు, యక్షులు లేదా గంధర్వులు కూడా మనిషి కంటే గొప్పవారు కాదు. ఈ యుగంలో మంచి పనులు చేసేవారిని దేవతలుగాను, చెడు పనులు పాపాలు చేసేవారిని రాక్షసులుగాను పరిగణిస్తారు. వేదవ్యాస మహర్షి మహాభారతంలో కలియుగం గురించి ప్రస్తావించారు. వర్ణాశ్రమ సంబంధిత ధోరణులు ఉండవని, వేదాలను అనుసరించేవారు ఉండరని తెలిపారు. ప్రజలు కూడా వివాహానికి కులం, గోత్రం, మతాన్ని పరిగణించరు. శిష్యుడు గురువు చెప్పిన మాట వినడు. కలియుగంలో కాలం గడుస్తున్న కొద్దీ భయంకరమైన రోజులు వస్తాయి. లోకంలో స్త్రీ ద్వేషం, దుష్ప్రవర్తన, దురాఘాతాలను అంతం చేయడానికి, ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణువు వివిధ అవతారాలు ధరించాడు. అలా ఆయన రూపుదాల్చినవే దశావతారాలుగా గుర్తింపు పొందాయి. అందులోనే పదవ చివరి అవతారమే కల్కి అవతారంగా చెబుతారు. కలియుగంలో పాప భీతి తారాస్థాయికి చేరినప్పుడు విష్ణువు కల్కి రూపాన్ని ధరిస్తాడు. కల్కి అవతారంలో ఉన్న విష్ణువు శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి రోజున సంభాల అనే ప్రదేశంలో విష్ణుయాస అనే వ్యక్తి ఇంట్లో జన్మిస్తాడని చెబుతారు. ఈ అవతారంలో దేవదత్తుడు గుర్రంపై స్వారీ చేసి పాపులను నాశనం చేసి ప్రపంచంలోనే భయం, అసహత్యతను అంతం చేస్తాడు. అప్పటి నుంచి స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. విష్ణువు కల్కి అవతారం ధరించడానికి ఇంకా వేల సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కానీ విష్ణువు ఇప్పటికే కల్కి రూపంలో పూజలు అందుకుంటున్నాడు. కలియుగంలో ధర్మం అధర్మ మార్గం పడుతుందని, మానవులు నరమాంస భక్షకుల్లా ప్రవర్తిస్తారని, శాంతి సామరస్యం తన ఉనికిని కోల్పోతుందని పేర్కొన్నారు. సృష్టిలోని అధర్మాన్ని రూపుమాపడానికి, ధర్మాన్ని పరిరక్షించడానికి శ్రీ మహావిష్ణువు కల్కిగా భూలోకానికి వస్తాడని చెబుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.